మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కు వరల్డ్ వైడ్ గా ఏ రేంజ్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. RRR hit తర్వాత ఆ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ కు చేరుకుంది. అందుకే ఆయన సినిమాలపై భారీ హైప్ క్రియేట్ అవుతుంది. అందుకు తగ్గట్టుగానే తన నెక్స్ట్ సినిమాలను ప్లాన్ చేస్తున్నాడు ఎన్టీఆర్. అందులో భాగంగా వస్తున్న మూవీనే NTR31. ఈ సినిమాను కేజీఎఫ్, సలార్ చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నాడు. దీంతో ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా నార్మల్ ఆడియన్స్ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఎన్టీఆర్ వేరే ఏ సినిమాకు లేని రేంజ్ లో ఈ సినిమాపై హైప్ క్రియేట్ అవుతుంది. ఇక అనౌన్స్మెంట్ రోజు విడుదల చేసిన పోస్టర్ ఆ అంచనాల్ని ఆకాశానికి ఎత్తేసింది. అప్పటి నుండి ఈ సినిమా ఎప్పుడెప్పుడు మొదలవుతుందని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ సినిమా నుండి క్రేజ్ న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే ఈ సినిమా 2024 సెప్టెంబర్ నుండి సెట్స్ పైకి వెళ్లనుందట. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలయ్యాయి. ప్రశాంత్ సలార్ పార్ట్ 2 ఫినిష్ చేయగానే ఈ సినిమా నెక్స్ట్ సెట్స్ కు వెళ్లనుంది. త్వరలోనే ఈ విషయంపై అధికారిక ప్రకటన రానుంది. ఈ న్యూస్ తెలియడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న సినిమా మొదలవుతూ ఉండటంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు. మరి ఈ రేంజ్ అంచనాల మధ్య తెరకెక్కనున్న ఇండియన్ బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ పై ఏ రేంజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో చూడాలి.